Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మనము ఈరోజు బీరకాయతో పప్పు ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బీరకాయని నేను హాఫ్ తీసుకున్నాను. అది పీల్ తీసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా కందిపప్పు కొంచెం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇలా కందిపప్పును 2-3 టైమ్స్ వాష్ చేసి అందులో వాటర్ వేసి పెట్టాను, కొంచెం నానితే టేస్ట్ బాగుంటుందని. ఇలా బీరకాయ నేను కట్ చేసి చిన్న చిన్న పీసెస్లా తీసుకున్నాను. చూడండి, ఇలా పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను పప్పుకు. అలాగే పప్పుని ఇలా వాష్ చేసుకున్నాం కదా, ఇందులో నేను కొంచెం నూనె, పసుపు, ఉప్పు, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకోవచ్చు, వెల్లుల్లి, టమోటో, చింతపండు, కోసి పెట్టుకున్న టమోటా ముక్కలు, ఇవన్నీ బీరకాయ ముక్కలు. పీల్ తీయాలి, స్కిన్తో అలానే వేస్తే అలానే ఉంటుంది. బీరకాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని, నేను మీకు కావాలంటే టమోటాలు తక్కువైనా వేసుకోవచ్చు, నేను 2 పీసెస్ వేసాను. కొంచెం చింతపండు పెట్టి ఒక 3 విజిల్స్ పెడతాము. ఇప్పుడు ఉడికింది చూడండి, బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఆ పప్పులో ఉన్న వాటర్ని వంపుకొని పప్పు గుత్తితో మనం స్మాష్ చేసుకుందాము. మిర్చి కారం ఎక్కువ అంటే కొన్ని తీసేసి వాటర్లో వేసి తర్వాత చూసుకొని టేస్ట్ మనం వేసుకోవచ్చు. ఇలా బాగా స్మాష్ చేసేసాను. ఇప్పుడు పోపు వేసుకుందాము. ప్యాన్లో ఆవాలు, జీలకర్ర వేసాను, ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆనియన్, కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకుందాము. అవి ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు కూడా వేసేసి ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకుందాము. అంతే, పప్పు, బీరకాయ పప్పు రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసి దించేసుకుందాం అంతే. ఆల్రెడీ పప్పు ఉడికింది కాబట్టి ఒక 5 మినిట్స్ అట్లా బుడగలు వచ్చే వరకు ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పులో మనం ఉంచాం కదా, ఆ నీళ్ళను రసంలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సేమ్ ఆ పప్పుకి వేసిన పోపుని దీంట్లో కొంచెం వేసేసి ఉడకబెట్టేస్తున్నాను. అంతే, పప్పుచారు సూపర్గా ఉంటుంది. బీరకాయ పప్పుచారు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా కానీ. దీనికి ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.